హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ. యాక్చువల్లీ మీకు ఒక ఇంట్రెస్టెడ్ టాపిక్ ఏంటంటే, సుప్రీంకోర్టు నిన్న ఒక మంచి తీర్పునిచ్చింది. ఏంటంటే ఉద్యోగాలలో అంటే 2013లో ఒక కేసు వేసిర్రు, కేరళ కోర్టులో ఒక కేసు వేసిర్రు. ఏమనంటే రిజర్వేషన్ వాళ్ళు అంటే ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు ఎవరైతే రిజర్వేషన్ క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళకు ఓపెన్ కేటగిరీ మార్కులు వచ్చినా ఓపెన్ కేటగిరీలో తీసుకోవద్దు, వాళ్ళని రిజర్వేషన్లే పోస్ట్ ఫిల్ చేయాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జనరల్ ఓపెన్ కేటగిరీలో 100 మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ అంటే ఇక్కడ రిజర్వేషన్ వాళ్ళకు 101 వచ్చిన వాళ్ళని రిజర్వేషన్లో ఉద్యోగం ఇవ్వాలి, ఓపెన్ కేటగిరీలో ఇవ్వకూడదు అని 2013లో కేరళ కోర్టులో ఒక అతను కేసు వేస్తే దాన్ని కేరళ కోర్టు సమర్థించింది. దాని మీద నిన్న సుప్రీంకోర్టు, నిన్న అనగా తేదీ వచ్చేసి 21 జనవరి రోజు సుప్రీంకోర్టులో దాని మీద పెద్ద ఎత్తున దుమారం లేపి దాని మీద డబల్ బెంచ్ అనేది కేసు తీర్పునిచ్చింది. ఏమనంటే ఓపెన్ కేటగిరీలో ఎన్ని మార్కులు అయితే వచ్చినాయో అవే జనరల్ కేటగిరీ వాళ్ళకు కూడా వస్తాయి. అంటే క్యాస్ట్ వైజ్ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు వచ్చినా కానీ వీళ్ళని జనరల్ కేటగిరీ ప్రకారంగానే ఓసీలలో మాత్రమే, అంటే జనరల్లో వచ్చిన మార్కుల ప్రకారంగానే మెరిట్ లిస్ట్లో వచ్చిన ప్రకారంగా ఉద్యోగం ఇవ్వాలని తీర్పునిచ్చింది. ఇది ఎక్కడ జరిగిన కోర్టు అంటే సుప్రీంకోర్టులో జరిగిన తీర్పు ప్రకారం ఇది ఏమంటారంటే ఎడ్యుకేషన్లో కూడా మెడికల్ సీట్లు కానీ లేకపోతే బీటెక్ కానీ బీఫార్మసీ కానీ ఇట్లాంటి సీట్లలో కూడా ఓపెన్ కేటగిరీలకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కూడా ఉత్తీర్ణత మార్కులు, మెజార్టీ మార్కులు వచ్చిన వాళ్ళకు మాత్రం మెజార్టీలోనే కన్సిడర్ చేయాలి, మెరిట్ లిస్ట్ ప్రకారంగానే తీసుకోవాలి వాళ్ళకని ఒక తీర్పునిచ్చింది. ఇంకొక విధంగా ఏంటంటే మెరిట్ లిస్ట్లో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అడుగుతున్నా, సీను అనే వ్యక్తికి మెరిట్ లిస్ట్లో ఇచ్చిన మార్కులు, ఇతను ఎస్సీ, కానీ ఇతను మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఫీజు కట్టాలా, లేకపోతే అతను జనరల్ కేటగిరీలో వచ్చింది కదా సీటు, లేకపోతే ఎస్సీ కేటగిరీలో ఒక 500 ఫీజు ఉంటే ఇందులో 1000 రూపాయల ఫీజు ఉంటే 1000 రూపాయల ఫీజు కట్టాలా, 500 రూపాయల ఫీజు కట్టాలని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. జనరల్ కేటగిరీలో మీకు సీట్ వచ్చినా సరే మీరు మాత్రం ఎస్సీకి ఎంత కేటగిరీకి ఫీజు ఉంటుందో అంతే ఫీజు కట్టాలి. అంటే ఇది మెడికల్ వాళ్ళకి చెప్తున్నాను ప్రత్యేకంగా, ఎందుకంటే అందులో ఫీజులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. మీరు జనరల్ కేటగిరీలో వచ్చిందండి మీ ఫీజు మొత్తం ఫీజు కట్టాల్సి వస్తుందండి అని చెప్తారు, తప్పండి. మీరు జనరల్ కేటగిరీలో మీకు సీట్ వచ్చినా సరే, ఓపెన్ కేటగిరీలో సీట్ వచ్చినా సరే, మీరు మీ కమ్యూనిటీకి బేస్డ్ అంటే ఎస్సీకైనా బీసీకైనా ఓబీసీకైనా మీకు ఎంతైతే ఫీజు ఉంటుందో అంతే ఫీజు చెలాయించాలని నిన్న సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది చాలా చాలా విద్యార్థులకు ఉపయోగపడే న్యూస్ అండి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొన్నిటికి మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లోనేమో వాళ్ళు కేటగిరీ వైజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నీ ఎంట్రన్స్లో జరిగినప్పుడు ప్రిలిమ్స్లో ఎస్సీలకు కానీ ఓబీసీలకు కానీ ఒక 35% లేదా 45% ఉంటే క్వాలిఫై అవుతారని ఇస్తారు. వాళ్ళు ప్రిలిమ్స్లోనేమో కేటగిరీలో క్వాలిఫై అయ్యారు, మెరిట్లో క్వాలిఫై కాలే, కేటగిరీలో క్వాలిఫై అయ్యారు. వాళ్ళు మెయిన్స్కి వచ్చే వారికే మళ్ళీ మాకు అత్యంత మార్కులు వచ్చినాయి, మేము మెరిట్లో జాబ్ కొడుతుందా మాకు, లేకపోతే మెరిట్ సీట్ ఇస్తారా అంటే అలా ఇవ్వరండి. నువ్వు మెరిట్లో జాబ్ నువ్వు ఎక్కడైతే నువ్వు కేటగిరీ వైజ్ సెలెక్ట్ అయినావో ఇక్కడ కూడా కేటగిరీ వైజే తీసుకుంటారు.
ఇది ఎవరికైతే అవసరమో, దీని మీద ఎవరికైనా డౌట్ ఉంటే, సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ చేయండి. మేము ఇంకా కొంచెం మంచిగా చెప్పడానికి ప్రయత్నిస్తాం. Thank you, thank you for watching.